Pyramid meditation channel ప్రేక్షకులకి నమస్కారం. maa vuri pyramid lu అనే యొక్క ఎపిసోడ్లో భాగంగా మనం ఈరోజు తిరుపతి జిల్లా పుత్తూరులో ఉన్నటువంటి పిరమిడ్లని మీ అందరికీ పరిచయం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈ యొక్క ఎపిసోడ్లో senior pyramid master Madana madam గారి చేతుల ద్వారా వారి ఇంటి ఆవరణంలో నిర్మించిన Maha Karuna pyramid ధ్యానం కేంద్రాన్ని గురించి, పిరమిడ్ ఎలా వచ్చింది, ఏంటి, మదనా మేడం గారి యొక్క ధ్యాన ఆధ్యాత్మిక ప్రయాణం, పిరమిడ్ నిర్మాణం తర్వాత ఆ యొక్క ఏరియాలో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి అనే పూర్తి వివరాల్ని ఈ యొక్క డాక్యుమెంటరీ ద్వారా మీ అందరికీ పరిచయం చేస్తుంది మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఈ కార్యక్రమంలో భాగంగా నేను మదనా మేడం గారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క చక్కని ప్రకృతి ధ్యానం. ప్రకృతి ధ్యానం అంటే ఇదేదో అడవుల్లోకి వెళ్ళడం కాదు, వారికి ఉన్నటువంటి యొక్క మామిడి తోటలో సుమారు ఒక 10-15 మంది ధ్యానులతో కలిపి 48 రోజుల పాటు ఒక సామూహిక ధ్యానాన్ని ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో, ఈ యొక్క మామిడి తోటలో నిర్వహించారు. ఈ యొక్క పొలంలో ఒక బ్యూటిఫుల్ 18-18 పిరమిడ్ స్ట్రక్చర్ని ఇక్కడ కూడా వేసి ఇక్కడ ఒక పిరమిడ్ నిర్మాణం చేయాలనే ఒక లక్ష్యంతో ఈ యొక్క పిరమిడ్ శక్తితో ఈ యొక్క మామిడి పంటలో మార్పులు తీసుకురావాలి అనే ఒక వారికి ఉన్న అవగాహనతో ఈ యొక్క సంకల్పాన్ని భౌతిక రూపం దాల్చారు. తద్వారా ఇప్పుడు ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో దీనిని ఆధ్యాత్మిక వ్యవసాయ క్షేత్రంగా మార్చి ధ్యానం ద్వారా, పిరమిడ్ శక్తి ద్వారా కేవలం నాటు విధానంలో, అంటే పూర్వం ఏదైతే మనం వ్యవసాయం చేస్తున్నామో అలాంటి విధానాలతో ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈ యొక్క మామిడి మొక్కలు, మామిడి చెట్లలో పూర్తిగా మార్పులు తీసుకురావడం కోసం వీరందరూ ధ్యాన శక్తిని, పిరమిడ్ శక్తిని ఉపయోగించడం అనేది చాలా అద్భుతమైన విషయం. పత్రిసార్ చెప్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ప్రకృతిని వీలైనంతగా ఎక్కువగా ఉపయోగించుకోవాలి ధ్యానానికి అని. మరి మదనా మేడం గారు, పుత్తూరు పిరమిడ్ మాస్టర్స్ ఎంతో అద్భుతంగా ఈ ప్రకృతిలో ధ్యానం చేయడం అనేది మీరు ఈ యొక్క డాక్యుమెంటరీలో చూస్తారు.
నమస్తే PMC ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. నన్ను ఈ మార్గంలోకి పంపించిన జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ వారికి, స్వర్ణమాల పత్రి వారికి నా ధన్యవాదాలు. అలాగే నాకు సహకరిస్తున్న నా చుట్టూ ఉన్న గురుదేవులందరికీ నా నమస్సుమాంజలు. నేను 2009లో పుత్తూరులో నాగరాజు సారు ఆయన పాంప్లెట్ ఇవ్వడం ద్వారా ధ్యానంలోకి వచ్చాను. ఆ సంవత్సరం నుంచి అక్కడ పుత్తూరులో జరిగే అన్ని క్లాసులకు అటెండ్ కావడము, ధ్యానం చేయడము చాలా బాగా అనిపించింది. కానీ నాకు కొన్ని ఈ పనుల ఒత్తిడిని ఒక అవాంతరంగా అయిపోయి ధ్యానం ఎక్కువసేపు అయినా చేయలేకపోయాను అనమాట. అట్లా ఒక అరగంట, కాలు గంట అట్లా చేస్తూ దానిపైన ఎక్కువ ఫోకస్ చేయలేకుండా మధ్యలో బ్రేక్ వచ్చేసింది. తర్వాత 2017 తర్వాత కానీ మధ్యలో మాత్రం ఎక్కడ ధ్యాన మహాచక్రాలు కానీ ధ్యాన యజ్ఞాలు జరిగినా కూడా అన్నిటికీ పాల్గొంటూ ఆ స్పిరిట్ ఎనర్జీని తీసుకుంటూ ఉన్నాను. కానీ ఎక్కువగా 2017లో ఎక్కువ టైంను దీంట్లో కేటాయించగలిగినాను. ఆ కేటాయించడం వల్ల నాకు ఆత్మశక్తి అనేది బాగా పెరగడం నేను గమనించాను అనమాట. అంత ముందు కన్నా కూడా ఏదైనా కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కానీ, కొన్ని పనులు అనుకున్నప్పుడు కానీ అది ఏమాత్రము ఆలస్యం లేకుండా జరిగిపోవడము, సులభంగా జరిగిపోవడము నేను గమనించాను అనమాట. అది వేరే మాస్టర్లు అడగడం ద్వారా ఈ ఆత్మశక్తి పెరగడం ద్వారా ఇలా బాగా ఉంటుందమ్మా, మీరు ధ్యానం ఇంకో ఎక్కువసేపు చేయండి అని చెప్పారు. అలా చేస్తూ చేస్తూ ఇటు క్లాసులకంతా అటెండ్ అయ్యేదాన్ని.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
2017లో వచ్చిన తర్వాత అప్పుడు ఎక్కువగా సమయం ధ్యానం చేస్తూ ఉన్నాము. అప్పుడు పుత్తూరులో గిరివర్మ అనే ఒక మాస్టర్ గారు ఎన్జిఓస్ కాలనీ కూడా ఒక ధ్యాన మందిరం వస్తే బాగుంటుంది కాబట్టి ఇక్కడ మన ఇంట్లో పెట్టుకుందామా అని అంటే మన ఇంట్లోనే మేము ధ్యానం క్లాసు ఒక 2 మండలాలు అంటే 40-40 రోజులు పెట్టుకున్నాము. రోజు మన ఇంటికి ఒక 20-30 మంది వచ్చేవాళ్ళు. పెట్టుకుంటా ఉన్నప్పుడు సరే పిరమిడ్ కూడా మనం పెట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇంటి ముందు ఉన్న స్థలంలో, ఖాళీ స్థలంలో చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు, అట్లా పువ్వుల చెట్లు, అన్నీ కూరగాయల చెట్లు అంతా ఉన్నాయి. ఆ చెట్లు తీసేసి అక్కడ పిరమిడ్ వేసుకోవాలనేసి అనుకున్నాం అనమాట. అనుకొని రోజు ఆ చెట్లకు నీళ్ళు పోస్తూ పిరమిడ్ కట్టాలి, మీ సహకారం కావాలనేసి ఆ చెట్లతో రోజు చెప్తూ ఉంటే అవి నీళ్ళు పోస్తూ ఉన్నప్పటికి కూడా కొన్ని రోజులకి అవన్నీ ఆటోమేటిక్గా ఎండిపోవడం అనమాట. మందారం, నందివర్ధనం చెట్లంతా కూడా ఎండిపోతూ ఉన్నాయి. నేను నీళ్ళు పోస్తూ ఉన్నాను, ఎండిపోతున్నాయి అనేసి గిరివర్మకు చెప్తే, సారు లేదమ్మా మీరు ఇట్లా చెప్పారు కాబట్టి మీకు సహకరించడం కోసము చెట్లు ఆ విధంగా ఎండిపోతూ ఉంటుంది, మీరు గమనించండి అని చెప్పారు. అట్లే ఆ చెట్లు ఆ విధంగా వాలంటరీగానే అవి తన యొక్క సపోర్ట్ని నాకు ఇచ్చాయి. కాబట్టి ఆ ప్రాంతంలోనే అప్పట్లో దేవిక అని ఒక మేడం మన ప్రాంతానికి వచ్చినప్పుడు, కరీంనగర్ ఆమెది, ఇట్లా కట్టాలని అన్నప్పుడు ఆమె ఇంకొకసారి గోపి పిరమిడ్ ఇంజనీర్ అనమాట, ఆయనది అక్కడే ఆ ప్రాంతము, మేడంకు తెలిసిన వాళ్ళు, ఆ సార్ని పిలిపించాను. ఆ సారు రావడంతో ఉమామహేష్ అనేసి ఒక వెల్డరు వీళ్ళంతా కూడా, అట్లా రవికుమార్ అనేసి మన ఇంట్లో ఉంటా ఉన్నారు ఇప్పుడు, అతను బాగా సపోర్ట్ ఇచ్చారనమాట. చేస్తాము పిరమిడ్ కడతామని. అది పిరమిడ్ని ఒక 2 నెలల లోపలనే, 2 నెలలు కూడా ఇంకా తక్కువ టైంలోనే మార్చిలో బిగిన్ చేసాము. ఏప్రిల్ 26 అంతా పూర్తి అయిపోయింది అనమాట. 2018 ఏప్రిల్లో 26 తేదీకంతా ఓపెన్ చేసుకున్నాం అనమాట. ఆ ఓపెన్ చేసుకున్న లోపలనే, అంత లోపలనే అసలు పేరు కూడా ఒక్కొక్క రకమైన మాస్టర్లు వచ్చి మిట్టా మనోహర్ సారు ఆ పిరమిడ్ లోపలికి వచ్చి ధ్యానం చేసి దీనికి Maha Karuna pyramid అని పెట్టండి అని చెప్పి సార్ చెప్పారు. చాలా వైబ్రేషన్స్ బాగున్నాయమ్మా, మీరు ఎక్కువగా ఈ శాకాహారం గురించి ఎక్కువ చెప్తూ దీన్ని ఉపయోగించుకోండి అని చెప్పారనమాట. అట్లా చాలామంది మాస్టర్లు రావడము, చేయడము, క్లాసులు పెట్టుకోవడము. మళ్ళీ రవికుమార్ అనేసి ఉన్నారు కదా, ఆయన రోజు సాయంకాలం అప్పుడు సజ్జన సాంగత్యం 1 అవర్ మెడిటేషను, సజ్జన సాంగత్యం జరగడము. అట్లా ఈ మధ్య కరోనా పీరియడ్ వరకు చేస్తూ వచ్చాము. కరోనా పీరియడ్లో మాత్రమే 2021లో అప్పుడు మానేసాము. కానీ క్లాసులు అయితే పెట్టుకోలేదు, కానీ రోజు మాత్రం వచ్చి ఎవరన్నా అందరూ కూడా వచ్చి ధ్యానం చేసుకుంటూ పోతున్నాము. ఈ పిరమిడ్ మన ఇంటికి వచ్చిన తర్వాత వచ్చిన మార్పు ఏమిటంటే, ఆ పిరమిడ్ శక్తి ఏమిటంటే, అంతకుముందుగా సంవత్సరాల్లో సమ్మర్ వస్తే మాకు బోర్లో నీళ్లు చాలా తగ్గిపోయింది అనమాట. ఇది 2018లో కట్టినాము పిరమిడ్ని. కట్టిన తర్వాత మా చుట్టుపక్కల ఉండే అన్ని బోర్లలో కూడా నీళ్లు డ్రైప్ అయిపోయింది అనమాట. మాది 200 అడుగులు వేసింది, పక్కనంతా కూడా ఇంకా చాలా లోతుగా వేశారు. అయినా కూడా అక్కడ డ్రైప్ అయిపోయింది. మా పిరమిడ్లో మాత్రము, ఆ పిరమిడ్ దగ్గర ఉండే బోర్లో మాత్రము ఒక ఫ్యామిలీకి సరిపోయే నీళ్ళు వస్తూనే ఉండేది అనమాట. ఇంకోటి, మా అమ్మ కూడా అనేక సార్లు, ఆమెకు చాలా వయసు అయిపోయింది, 87 సంవత్సరాలు, కింద పడి ఫ్రాక్చర్ అయిపోయి 2 ఆపరేషన్ చేశామన్నమాట. ఎక్కువగా నడవదు. కానీ ఈ పిరమిడ్ వల్ల అంటే 3 సార్లు గండం వచ్చి ఆమె చనిపోతుందేమో అని అనుకున్నాము, కానీ రికవర్ అయిపోయింది అనమాట. అట్లా రికవర్ కావడం కూడా అంటే పిరమిడ్ శక్తి వల్ల రికవర్ కావడం జరిగింది, ఆ పాజిటివ్ ఎనర్జీ పంపించింది అనేసి చెప్పడము. మాకెవరికైనా కూడా మా ఇంట్లో ఉండేవాళ్ళం, మా పిన్నమ్మ, నేను, మా అమ్మ ఉండేవాళ్ళము. మా పిన్నమ్మ మేమంతా కూడా చిన్న ఏ అనారోగ్యం వచ్చినా ఏదైనా వచ్చినా అంటే పోయి పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తాం అనమాట. ధ్యానం చేస్తే ఒక గంట ఒక అరగంట చేస్తే అంతే. ధ్యానం తర్వాత చూసుకుంటే ఆ నొప్పులు ఏమి ఉండవు అనమాట. అది అట్లా అన్నిటికి కూడా మేము పిరమిడ్ని బాగా ఉపయోగించుకునేవాళ్ళము. చాలా బాగుంది ఆ పిరమిడ్ శక్తి అనేది మనం ప్రతి ఒక్కరు కూడా అందరం ఉపయోగించుకోవాలి. మళ్ళీ మన ఇంట్లో కూడా అన్నిటి కింద ఏ ట్యాబ్లెట్స్ పెట్టినా కూడా నీళ్ళపైన అన్నిట్లా క్యాప్స్ పెట్టుకోవడము, ఈ గింజల పైన కూడా ఆ క్యాప్ పెట్టడము, అట్లా అన్నిట్లో ఉపయోగించుకుంటున్నాము. అదేవిధంగానే ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం వచ్చి మా సొంతం చేను అనమాట. ఇది కొండేపల్లి అనే గ్రామం. ఇది ఇక్కడ మాకు ఒక 6 ఎకరాల తోట ఉంది, మామిడి తోట. ఈ తోటలో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామనే ఉద్దేశంతో గత సంవత్సరం 2023 సెప్టెంబర్లో రవికుమార్ ఇక్కడ ఒక పిరమిడ్ చేస్తే బాగా ఏమంత బాగుంటుంది అనేసి, అప్పటికి ఈ చెట్లంతా కూడా చాలా వీక్ అయిపోయినాయి అనమాట. అది అంతకుముందు కెమికల్ మందులంతా ఉపయోగించడం వల్ల ఈ చెట్లంతా కూడా చాలా ఆకులంతా కూడా నల్లగా మారిపోవడము, ఫంగస్ రావడము, అది చాలా చూడటానికి అసలు ఏమంత బాగలేదు. పండ్లు కాసినా కూడా తినడానికి ఏమాత్రం టేస్ట్గా లేకుండా చాలా బాగలేదు. ఈ బాగాలేని చెట్లని ఈ తోటని మనం బాగు చేయాలి
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అని అన్నప్పుడు తను ఒక పిరమిడ్ వేస్తే బాగుంటుంది, ఈ పిరమిడ్ శక్తి వల్ల ఆ తోట మళ్ళీ పునరుజ్జీవనం జరుగుతుంది అని చెప్పడము గత సెప్టెంబర్లోనే 2023 సెప్టెంబరు 9వ తేదీ ఇక్కడ పిరమిడ్ యాంగిల్ 18 18 అనమాట ఇది, అది పెట్టడం జరిగింది. ఇంకా దాని పైన అంతా కూడా షీట్ వేయాలి, వేస్తాము. ఇంకా 4 పక్కల కూడా పిరమిడ్ పెడితే చాలా బాగుంటుంది చెప్పారు. ఇప్పటికైతే ఇది పెట్టున్నాము, కానీ ఫ్యూచర్లో 4 పక్కల కూడా చిన్న చిన్న పిరమిడ్స్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నాము. ఈ పిరమిడ్ యొక్క శక్తి వల్ల ఇదంతా కూడా బాగా జరగాలి, దీంతో పాటుగా ధ్యానం చేస్తామని ఈ సంవత్సరం అక్టోబర్ 23 నుంచి ఒక 48 రోజులు ఈ తోటలోనే ధ్యానం పెట్టుకుంటాము అని ఆ రోజు నుంచి ధ్యానం చేస్తున్నాం అనమాట. ముఖ్యంగా దీన్ని నాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరంటే ఈ రవికుమార్తో పాటుగా పుత్తూరు మాస్టర్ చాలా బాగా సపోర్ట్ చేశారనమాట. వాళ్ళు రోజు అక్కడ నుంచి పుత్తూరు నుంచి ఇక్కడికి 36 కిలోమీటర్లు ఉంది, రావడానికి సరైన దోవ లేదు. ఎట్లో వాళ్ళ అడ్రస్ కనుక్కొని వంకలు రావాలన్నమాట. వంకలు వచ్చి వస్తున్నారు రోజు అక్కడ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు, కొద్ది రోజులు మాత్రం అక్కడ నుంచి ఎవరు రాకుండా ఉన్నారే కానీ ప్రతిరోజు మాస్టర్లు ఎవరో ఒకరు మేము వస్తున్నాం ఈరోజు అని 48 రోజుల్లో ఎక్కువగా రావడం జరిగింది. వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పడము, క్లాసులు ఇవ్వడము, ఇక్కడికి వచ్చిన కొత్త వాళ్ళకందరికీ కూడా వాళ్ళ సందేశం ఇవ్వడము, పిరమిడ్ శక్తి గురించి చెప్పడము, ఇవన్నీ చాలా బాగా జరిగింది. నాతో పాటుగా ఇక్కడ మన ఈ చేను చూస్తున్న చిన్నబ్బ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళ ముగ్గురు నాకు బాగా రోజు ఇక్కడ నాతో పాటుగా ధ్యానాన్ని కూర్చుంటారు. ఈరోజు 42వ రోజు, వచ్చే ఆదివారం నాటికి 48 రోజులు పూర్తవుతుంది. ఆ 48 రోజుల లోపల మనకి ఇక్కడ జరిగిన మార్పులు ఏమిటంటే, అంతకుముందుగా చాలా వైరస్ వల్ల చూడటానికి అసలు ఏం బాగలేదు. ఈ ధ్యానం పెట్టిన తర్వాత ఈ పరిసరాల్లో ఉండే చెట్లన్నీ కూడా బాగా పచ్చగా, బాగా కొంచెం ఆకర్షణీయంగా బాగా తయారైందనమాట. అవి తయారవ్వడము ధ్యాన శక్తి వల్ల తయారైందా లేకపోతే పిరమిడ్ శక్తి వల్ల అది మాకు తెలియదు, కానీ పూత అంతా కూడా రాకుండా ఉండింది. ఇప్పుడు క్రమంగా కొంచెం కొంచెంగా పూతలు వస్తూ ఉంది. మార్పు అయితే జరిగింది, ఇంకా పూర్తిగా జరగాలి. ఈ చూస్తాం. మేము అనుకున్నాము 108 పెట్టుకుంటాం అనుకున్నాము, కానీ 108 అంటే ముందుగా 48 చేస్తాము, తర్వాత మనం వచ్చినప్పుడంతా చేను దగ్గర మనం కూర్చొని చేస్తాము అనే ఒక ఉద్దేశంతో జరగడం జరిగింది. ఇక్కడికి రావడము, అది కాకుండా ఈ పిరమిడ్ కింద కొంచెం ధ్యానం చేస్తుంటే 1 అవర్ అప్పుడే అయిపోయిందా, కాసేపు ఉంటే బాగుంటుంది అని అనిపించింది అనమాట. అంటే ప్రతిరోజు నాతో పాటుగా చేసే వాళ్ళందరూ కూడా చాలా బాగుంది మేడం ఇక్కడ ఎనర్జీస్, లేవాలనిపించలేదు అని చాలామంది చెప్తున్నారు. మేము కూడా బాగా కూర్చొని చేస్తున్నాము. దీని యొక్క శక్తి ఇంకా అమోఘం, అద్వితీయం, అద్భుతం. దీన్ని మనం అందరం కూడా బాగా 10 మందికి తెలిసేట్లుగా చేయాలన్నమాట. అట్లా అప్పుడప్పుడు మన సానకుప్ప నుంచి కూడా ఒక 4-5 రోజులు ఈ ధ్యానంలో వచ్చి ఇక్కడ పల్లిపట్టు నుంచి వస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు. నాకు కూడా ఏమంటే ఇక్కడ రావాలంటే రోజు నేను పుత్తూరు నుంచి రావాలి. పుత్తూరులో పొద్దున 9 గంటలకు బయలుదేరితే ఇక్కడికి వచ్చి మళ్ళీ సాయంకాలం వెళ్ళిపోయేది అనమాట. రోజు రావడము, చాలామంది చెప్పేవాళ్ళు రోజు వస్తున్నావు కదా నీకు కష్టంగా అనిపించలేదా అనేసి. అట్లయితే ఏమి ఈ ప్రకృతి వలనో ఈ పిరమిడ్ శక్తి వలన ఏమో కానీ నాకు ఒక కష్టం అనే పదం గురించి అస్సలు నాకు అనుభవమే లేదనమాట. ఈ పని చేస్తూ ఉంటే ఇది ఒక మంచి పనికి మనము చేస్తున్నాము అని అనిపించేది. కానీ అయ్యో మనం కష్టపడుతున్నామే, ఇటు రావడం కష్టంగా ఉంది, ఇంకా రాకూడదబ్బా అనే ఒక నెగటివ్ భావాలంత మాత్రము నాలో అస్సలు లేదు. ఫస్ట్ డే నుంచి కూడా ఫ్రమ్ the beginning ఇప్పటి వరకు కూడా ఇది ఏమాత్రం కష్టం అని అనిపించలేదు. చాలా సంతోషంగా ఉంది. అనుకున్న పోయిన వారమే నేను దీన్ని మనం PMC వాళ్ళకి చెప్పి షూట్ చేపిస్తే బాగుంటుందేమో అని ఒక 3 రోజులు అనమాట, లాస్ట్ ఫ్రైడేనో థర్స్డే అనుకున్నాను అనమాట. ఇది దీన్ని చేపిస్తే బాగుండేది, అది నేను మనసులో అనుకున్నాను అంతే, ఎవరికి బయట చెప్పలేదు. కానీ ఈరోజు నటరాజ్ సారే ఫోన్ చేయడం వల్ల నేను ఒంటరి అనమాట. మనం అనుకుంటా ఉన్నాం కదా, అది ఇప్పుడు వాళ్ళకి అందిందనమాట, కనెక్ట్ అయి ఉంటుందేమో అని సార్ వాళ్ళు రావడము చాలా సంతోషం అమ్మ. ఇది దీన్ని అందరికీ మన ప్రేక్షకులకు అందరికీ దీన్ని అందించాలా. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ చేనుల్లో, ఇండ్లల్లో, ఈ పంట పొలాల్లో కూడా ఇట్లా ధ్యానం చెయ్యాలి. ఈ ధ్యాన శక్తిని దీని ద్వారా 10 మందికి కూడా పంచాలి. ప్రతి ఒక్కరు కూడా దీంతో ధ్యాన శక్తిని ఉపయోగించుకొని ముందు ముందు ఇంకా అభివృద్ధిలోకి రావాలనేసి నా యొక్క విన్నపము. నాకు సహకరించిన అందరికీ కూడా thank you, thank you, thank you. ముఖ్యంగా త్రినేత్ర పిరమిడ్లో ధ్యానులకు ముఖ్యంగా thank you, thank you. వాళ్ళు నాకు ఎంతో బాగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. రోజు కూడా ఫోన్ చేసి ఏం మేడం ఎవరు వచ్చారు, ఎవరు వస్తున్నారు అనేసి కనుక్కుంటా ఉంటున్నారు. అట్లే అందరూ కూడా రోజు రావడము నాకెంతో చాలా సంతోషంగా ఉందన్నమాట. మేము పుత్తూరులో ఎన్జిఓ కాలనీలో ఉన్నాము. అక్కడ కట్టిన maha karuna pyramid ధ్యాన మందిరం కట్టినాము. ఆ పిరమిడ్లో 12 12 పిరమిడ్ అది సైజు. ఆ పిరమిడ్లో కూడా ఎనర్జీస్ బాగున్నాయి అనమాట. ఎవరు కూర్చున్నా కూడా చాలా బాగా తొందరలోనే కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ ఈ ధ్యానం చేస్తున్నప్పుడు నాకు అన్ని విషయాల్లో కూడా అండదండగా ఉంటున్న మా సేద్యం చూస్తున్న చిన్నబ్బ అనే మునికృష్ణయ్య వాళ్ళ ఫ్యామిలీ నాకు చాలా బాగా సహకరిస్తూ ఉంది. వాళ్ళు కూడా ఈ 48 రోజుల్లో 1-2 రోజులు తప్పనిచ్చి మిగతా అన్ని రోజులు రోజు వచ్చేస్తున్నారు. తను కూడా తన యొక్క అనుభవాలను కూడా మనం తీసుకుందాము. చాలా బాగా వాళ్ళ అమ్మాయి కానీ వాళ్ళ భార్య వాళ్ళందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. వాళ్ళు చేశారు. వాళ్ళ నోటి ద్వారా కూడా మనం తెలుసుకుందాం అది. అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందనేసి చెప్తున్నారు. అట్లే వాళ్ళ యొక్క అనుభవాలు అందరూ కూడా మనము రికార్డ్ చేసుకుందాము. అందరూ కూడా బాగా చాలామంది సాటిస్ఫై అయినారనమాట. ఇక్కడ వచ్చినాక కష్టము అని అనిపించకుండా ప్రతి ఒక్కరూ ఆస్వాదించారు. పట్టణం నుంచి వచ్చి ఇక్కడ ధ్యానం ఎట్లబ్బా ఎందుకు పెట్టుకున్నాను కాకుండా ప్రతి ఒక్కరూ దీన్ని సపోర్ట్ చేశారు. వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాళ్ళ యొక్క అనుభవాలన్నీ కూడా మనం తీసుకుందాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నా పేరు భాస్కర్ అండి, పుత్తూరు నుంచి వచ్చాను. ఇక్కడ మా సీనియర్ పిరమిడ్ మదనా మేడం గారి యొక్క తోట అన్నమాట. ఇది మామిడి తోట. ఇక్కడ సామూహిక ధ్యానం స్టార్ట్ చేసి దాదాపు ఒక 30 రోజులు అయిపోయింది. ఇక్కడ ధ్యానం చాలా బాగుంది. ప్రకృతిలో ధ్యానం చేయడం అంటే అంత వైబ్రేషన్ ఇక చెప్పలేము దాని గురించి, అంత బాగుందండి. ఇది త్రినేత్ర పిరమిడ్ గ్రూప్ ఉంది మాది. పుత్తూరులోను మేము విద్యానగర్ కాలనీలో ఒక పిరమిడ్ కట్టున్నాము. దాదాపు త్రినేత్ర పిరమిడ్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నేను చేస్తున్నాను.
నాకు నేను ధ్యానంలో వచ్చానంటే నాకు ఒళ్ళు బాగాలేకుండా ఫస్ట్ ఆరోగ్యం బాగాలేకుండా వచ్చింది. చిన్న వయసులో 35 సంవత్సరాల వయసులో నాకు ఏ డాక్టర్ బాగా కాదని చెప్పేశారు.
నాకు ధ్యానంలో బాగా అవుతుందని ఒకరు చెప్పారు. అప్పుడు నుంచి నేను ధ్యానంలో దిగాను. బాగా ధ్యానం చేస్తాను కూర్చొని. అనుభవాలన్నీ చాలా అనుభవాలు వచ్చినాయి. ఇక్కడ వచ్చేసిన తర్వాత ప్రకృతి ధ్యానం చాలా బాగుంది. ఈ ధ్యానం అంతా మనం మాటలు చెప్పేదానికి లేదు, అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సిందే. ఎవరైనా సరే వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకొని అనుభవించాల్సిందే. ధ్యానం సర్వరోగ నివారణి. నేను మంచం మీద బెడ్ మీద 3 మంత్స్ బెడ్ మీద నేను ఇప్పుడు లేచి నా పని నేను చేసుకోగలుగుతున్నాను. చిన్న వయసులో నాకు కాలు వచ్చి పడిపోయింది సడన్గా. నేను బయట ఊళ్ళో బెంగళూరులో పనిచేసేవాడిని. వర్క్ మీద ప్రెజర్ ఎక్కువైపోయేసి ఒక కాలు వచ్చి పడిపోయింది. డాక్టర్ హాస్పిటల్కి పోతే వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు, డబ్బు ఖర్చు కానీ బాగా చేయలే. తర్వాత ఒకరోజు పుత్తూరు శివాలయం గుడికి పోయినప్పుడు మన మాలతి మేడము చిన్న సారు క్లాసు పెట్టినారు శివాలయం. ఆడకి పోతే నువ్వు ధ్యానం చేయి బాగా అవుతుందని చెప్పి నా చేత మొదలు ధ్యానం మొదలు పెట్టించారు. చాలా అనుభవాలు వచ్చినాయి నాకు, చాలా అనుభవాలు వచ్చినాయి. ఒక 100 రోజులు ధ్యానం చేశాను. భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు దర్శనం ఇచ్చారు నాకు ధ్యానంలో. అనుభవం చాలా చాలా అనుభవించాను, చాలా చేశాను. కానీ ఆరోగ్యం ఎందుకో నాకు ఇంకా రెడీ కాలేదు. అవుతుందని నేను నమ్ముతున్నాను. నాకు మాత్రం నమ్మకం ఉంది, దీనిలోనే బాగవుతుంది. No medicine no doctor. Sir చెప్పిన అనుభవాలని, సార్ చెప్పిన స్పీచ్ అంతా నాకు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నేను అదే ఫాలో చేస్తాను అనుకుంటాను, అదే ఫాలో చేస్తాను.
మామూలుగా ఇంటి దగ్గర అయితే ధ్యానం చేస్తాము, అక్కడ ఒకలా ఉంటుంది. పిరమిడ్లో ధ్యానం చేసినప్పుడు ఒకలా ఉంటుంది, సామూహిక ధ్యానం చేసినప్పుడు ఇంకొకలాగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతిలో ధ్యానం చేసినప్పుడు ఇంకా చాలా బాగుంది. మేడం గారు స్టార్ట్ చేశారు, 48 డేస్ అన్నారు మదన మేడం గారు. ఈరోజు 43వ రోజు రమ్మని చెప్పారు, వచ్చినాము. మామూలుగా ఇంటి దగ్గర అయితే మ్యూజిక్ మనం పెట్టుకొని వింటూ ఉంటే కాన్సన్ట్రేషన్ వస్తుంది. కానీ ఇక్కడ ప్రకృతి సహజంగా ఉన్నటువంటి ఆ పక్షుల కిలకిలలు, చల్లటి గాలి, ఆ మట్టి, ఆ యాంగిల్ అన్నీ చాలా చక్కగా బాగా కుదిరింది. మేడం ఓకే చెప్తే అప్పుడే 1 అవర్ అయిపోయిందని అనిపించింది. చాలా అద్భుతంగా ప్రకృతితో చాలా బాగా కుదిరింది. ఇంత చక్కటి ధ్యానాన్ని మనకు అందించినటువంటి Brahmarshi Pitamaha Patriji గారికి శతకోటి వందనాలు, ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
40 ఏళ్ళుగా ఇక్కడ పైరు చేస్తాం మదన మేడమ్మది. ఇక్కడ వచ్చి చేరినాక మాకు అన్నిటికీ అనుకూలంగా ఉండాది, సౌకర్యంగా ఉండాది. ఏం ఆపితే సాపితే అయినా బిడ్డతో సమానం ఆమె చూసుకుంటూ ఉండాది. అది మాకు నచ్చింది. కాలం అయ్యేదాకా ఉంటాము, ఇవన్నీ ధ్యానం చేస్తాము. అది అయిపోతానే పనులు ఉంటే ఈడ చేసుకుంటూ ఉంటాము. ఆవులు ఉండాది మేపుకుంటూ ఉంటాను. పనులు ఉంటే మనుషులను తోడుకొచ్చి కూడా ఉండి చేపిస్తాము. ఇప్పుడు నేను మాన మీద ఉండి పడిపోయినాక మనుషులు పిలిచి చేస్తూ ఉన్నాను. దానికి ముందుగా మేమే చేసేద్దాం. మాన్లు కూడా ఎక్కాము. ఇది అన్ని మాన్లు, టేకు మాన్లు అన్ని మాన్లు ఎక్కుతూ ఉన్నాను. మాన్లు ఎక్కేది, అంట చెక్కేది, అడుసు కట్టేది, ఎగేసేది, అన్ని పని నేనే చేసేద్దును. మగవాళ్ళు కూడా చేయరు ఆ మాదిరి చేయాల నాకు. మనం మదన మేడమ్మ బాగుండాలా, మనం బాగుండాలా, చెట్లు బాగుండాలా అని చేస్తూ ఉండాం.
అట్లా మీరందరూ కూడా మన ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే కొత్త వారు ధ్యానం నేర్చుకోవాలనుకున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరూ రండి, తప్పకుండా ఆ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేయండి. ధ్యానం ఎలా అనేది, ఎందుకు, ఎప్పుడు చేయాలా, ఇవన్నీ కూడా అక్కడ మేము అందిస్తాము. దీన్ని తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ధ్యానాలు కావాలి, ఆ ధ్యాన అనుభవాలు పొందాలి. దీన్ని రావాలంటే NGO colony head post office దగ్గరగా ఉందన్నమాట. హెడ్ పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తే ఒకే ఒక వీధి నేతాజీ స్ట్రీటు. ఆ నేతాజీ స్ట్రీట్ లాస్ట్లో ఉందన్నమాట ఎన్జిఓస్ కాలనీ. 11-26/7 ఇంటి నెంబరు. అక్కడికి వచ్చి నా పేరు మదన, మదన మేడం వాళ్ళ ఇల్లు అంటే ఎవరైనా చెప్తారనమాట. అక్కడికి వచ్చి పిరమిడ్లో ఉండి ప్రతి ఒక్కరూ ధ్యానం గురించి తెలుసుకోవాల్సిందిగా నా అభ్యర్థన, నా యొక్క విన్నపాన్ని మన్నించి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాను. Okay, thank you, thank you.
maa vuri pyramid lu అనే ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేకంగా మారుమూల ప్రాంతాల్లో ఈ యొక్క పిరమిడ్ శక్తిని ఉపయోగించుకొని వారి వారి జీవితాల్లో ప్రజలు, పిరమిడ్ ధ్యానులు ఎలా అద్భుతంగా జీవిస్తున్నారో తెలియచేసే ఒక స్పెషల్ ఎపిసోడ్. ఈ యొక్క ఎపిసోడ్ని మరింత ముందుకు మీరు తీసుకొని వెళ్ళాలని, ఈ ఎపిసోడ్ ద్వారా ధ్యాన శక్తిని, పిరమిడ్ శక్తిని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని మీ అందరినీ మేము కోరుకుంటున్నాం. maa vuri pyramid lu ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు ఈరోజు maha karuna pyramid శక్తి క్షేత్రం, పిరమిడ్ ధ్యాన కేంద్రం యొక్క వివరాలన్నీ మీరు చూశారు కదా. ఈ పిరమిడ్లో మీకు నచ్చిన విషయాల్ని ఈ యొక్క కామెంట్ బాక్స్లో మీరు తెలియపరచవచ్చు. అలాగే ఈ పిరమిడ్ని సందర్శించడానికి కాను ఇక్కడ పేర్కొన్నటువంటి చిరునామాన్ని, ఫోన్ నెంబర్లని సంప్రదించగలరు. మరిన్ని అద్భుతమైన పిరమిడ్ శక్తి క్షేత్రాలు, పిరమిడ్ ధ్యాన కేంద్రాలు వివరాలను తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మరొక అద్భుతమైన maa vuri pyramid lu ఎపిసోడ్ ద్వారా మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.